హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ పుల్లల పొయ్యి మీద చికెన్ పకోడీ చేస్తున్నాను. చూడండి,
కాఫీ
చికెన్ పకోడీ నాటికి అందరూ వరుసను వచ్చి కూర్చున్నారు.
అదో డామా చెప్తున్నా
పొయ్యి మండిందండి, ఇప్పుడు కళాయి పెట్టుకుందాం.
దాని దాని మీద పోతనేసి నూనెసి.
హాయ్ చెప్పు బుజ్జి.
హాయ్, బాగున్నా చాలా అంటే ఈరోజు ఎక్కువ చేస్తున్నమ్మా,
చికెన్ పకోడీ.
చికెన్ వరకు చేస్తున్నమ్మా. ఇదేంటమ్మా? ఏంటి
ఏ కది మాకు మూత పెట్టమ్మా బుజ్జి.
బియ్యమా? వేడి కదా
కళాయి వేడయింది, నూనె పోసుకుందాం.
బియ్యం. నోరు వద్దండి, నోరు వద్దుమా. కొంచెం కొంచెం పోయాలి, కొంచెం పోయాలి.
చికెన్ని రెడీ చేసుకుందాం.
అమ్మని అమ్మాయి
ఇది అర కేజీ చికెను. అరే మాకు బుజ్జి కూర్చో. కొంచెం మైదా, కొంచెం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లవర్, ఫస్ట్ సాల్ట్ సరిపోను, ఒక స్పూన్ పసుపు,
పసుపు అండి,
కారం సరిపోను,
కారం సరిపోయింది, సరిపోయిందండి.
అరగు అరగుడు కూర్చో. ఇది గరం మసాలా స్పూను, అరగుడు కూర్చో, మనకు కూర్చోమ్మా.
గరం మసాలా
అల్లం వెల్లిపాయ పేస్ట్
అల్లు పెట్టు.
అరగుడు అరమా,
ఏం చేయాలమ్మా? ఏం చేయాలి?
అవి పుల్లలు తినేయలే అరమా
ఈ అమ్మ ఎగ్గులో చేస్తుంది, చికెన్ చేస్తుందమ్మా. అది నేనైతే చాలా బాగుంది, చాలా బాగున్నాను. Bye bye.
పెట్టు. ఈ జాయింట్లు అండి, మూడు జాయింట్లు వచ్చినాయి. ఒక స్పూన్ ఫుడ్ కలర్, నిమ్మ చెక్క ఒకటి, కొత్తిమీర, ఒక కోడిగుడ్డు, తందూరి మసాలా ఒక చెంచా, టేస్ట్ బాగుంటుంది ఈ మసాలా. మొత్తం మిక్సింగ్ చేద్దాం. చికెన్ రెడీ అయిందండి. ఇప్పుడు పొయ్యి కాడికి చేసుకుందాం. అడుగు చూపించు. నూనె కూడా కాగింది. ఇప్పుడు వేసుకుందాం చికెన్. మా పిల్లలు ఈ చికెన్ పకోడీ తినేదాకా నిద్రపోరు.
అప్పుడు అద్ద
ఒకవైపు కాలనీయండి, తిప్పేసుకుందాం. వేగినాయండి. ఇంకొక వాయింది, అవి వేసి అవి కలిపి మళ్ళీ రెండోసారి వేయించుకోవాలి. ఒకసారి యాగం.
మొక్కలండి. హాయ్. మీ అమ్మ ఎగురు చేస్తుంది. అమ్మ ఎగురు చేస్తుంది.
ఎగ్ రోలా? ఎగ్ రోల్ కాదు, చికెన్ పకోడీ
చికెన్ పడుకో చేస్తుందండి. Bye bye.
వేయించుకోవాలి. రెండోసారి కాలుస్తున్నానండి. రెడీ అయినాయండి. తీద్దాం. చికెన్ పకోడీ ఎలా ఉందో ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారు.
ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి చల్ల చల్లని గాలిలో వేడి వేడి చికెన్ పకోడీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా తిన్నారు మా సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఈ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.